భగవాన్ శ్రీ ramana Maharshi జీవిత చరిత్ర బోధనలు పుస్తక పఠనం ఆత్మ సాక్షాత్కారం నూట ముప్పై నాలుగు ముప్పై ఐదవ పేజీ. బిచ్చగాళ్లకు మరికొందరికి ఆశ్రమం సుసంపన్నమైన సంస్థేనన్న అభిప్రాయం ఏర్పడింది. చాలామంది అక్కడకు భిక్షమెత్తుకోవడానికి వెళ్ళేవారు. వచ్చిన వారందరికీ మహర్షితో పాటు భోజనం చేసే అవకాశం దొరికేది. కనీసం మహర్షి భోజనానికి కూర్చునే ముందు జరిగే అన్నదానమైనా లభించేది. అక్కడ వెల్లువై పారుతున్న దాతృత్వాన్ని అందరూ వాడుకోవచ్చనే భావించేవారు. మరికొందరు తెగించి ఏదో ఒక రకమైన ఒత్తిడిని చేసి మహర్షి వద్ద కానీ వారి ఆశ్రమం వద్ద నుండి కానీ పైకి పైకం తీసుకోవడానికి ప్రయత్నించేవారు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక లావుపాటి మధ్య వయస్కుడు ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలోకి ఎవరు ఏ వేళప్పుడు వచ్చినా మహర్షి దర్శనం లభించేది. ఆ వ్యక్తి మహర్షి సన్నిధానానికి వెళ్ళి ప్రణమిల్లి వారి ఎదుటనే కూర్చున్నాడు. ఒక్క క్షణమైనా ఆగకుండా వారిపై ఇంగ్లీషులో ప్రశ్నల వర్షం కురిపించాడు. మీకు భగవంతుని దర్శనమైందని అనుకుంటాను అన్నాడు. సాధువులను అటువంటి ప్రశ్న వేసే సమయం కానీ సందర్భం కానీ మర్యాద కానీ కాదు అది. మహర్షి మౌనంగా ఉన్నారు. కాసేపు అయిన తరువాత తన మొదటి ప్రయత్నం విఫలమైందన్న సిగ్గు లేకుండా మహర్షి కూర్చున్న పులి చర్మం వైపు చూస్తూ తన రెండవ ప్రశ్నని అడిగాడు. పులిని చంపటం పాపమా స్వామి అని. దీనికి సమాధానం లేదు. ఆ ఆగంతకుడు తనని ఏదో వివాదంలోకి దింపే ప్రయత్నం చేస్తున్నాడని గ్రహించిన మహర్షి మౌనంగానే ఉన్నారు. జంతువుని చంపటం పాపం కాదు కానీ లేక జంతుహింసకు మద్దతునివ్వటం పాపం కాదు అని కానీ వారితో చెప్పించాలని అతని అభిలాష. అక్కడున్న వారెవరో అతనితో కేవలం సిద్ధాంతీకరించడం తగదని, పరిస్థితులపై సమాధానం ఆధారపడుతుందని చెప్పబోయారు. కానీ ఈ సంజాయిషి పూర్తి కాకముందే ఆ వ్యక్తి కటువుగా, నేను మిమ్మల్ని అడగలేదు, మీరు ఊరుకోండి, నాకు స్వామి సమాధానమే కావాలి అన్నాడు.